సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తిం చ భూతేష్వఖిలేషు చాత్మనః అదృశ్యతాత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం స్తంభే సభాయాం న మృగం న మానుషం. కుండలి కుమారి కుటిలే చండి చరాచర సవిత్రి చాముండే గునిని గుహారిని గుహ్యే గురుమూర్తే త్వాం నమామి కామాక్షి త్వాం నమామి కామాక్షి. దత్తాత్రేయ స్వరూపులు గణపతి సచ్చిదానంద స్వామి వారి దివ్య చరణారవిందములకు, శ్రీ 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 దత్త విజయానంద తీర్థస్వామి వారి దివ్య చరణారవిందములకు సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ ఈరోజు ఈ కుంతి మాధవ దివ్యధామంలో శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ సద్గురు అవతార అద్భుత క్షేత్రంలో మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి అంబికా చండిక దుర్గా పరమేశ్వరి దివ్య అవతార ధామంలో ఆ ముగ్గురమ్మల మూలపుటమ్మ యొక్క దివ్య స్వరూపంగా శ్రీ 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 దత్త విజయానంద తీర్థస్వామి వారి యొక్క ముఖారవిందంగా జైమినీ భారత శ్రవణం చేయటం అనేటువంటిదే ఒక దివ్య యోగమని నేను అనుకుంటూ ఉన్నాను. తెలుగునాట జైమినీ భారతం దాదాపు ఎవరూ చెప్పే సాహసం చేయలేదు. అది చాలా క్లిష్టమైన, కష్టమైన, అద్భుతమైన శాస్త్ర ప్రతిపాద్యమానమైనటువంటి దివ్య గ్రంథం.
ఇటువంటి దివ్యధామంలో స్వామివారి యొక్క ముఖారవిందం నుండి వస్తున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ చాతుర్మాస్య దీక్షా సమయం నా జన్మ సాఫల్యం. ఎందుకంటే ఈరోజు నేను గత నాలుగు రోజుల క్రితమే సనాతన ధర్మ ప్రచార యాత్ర అనే పేరుతో అమెరికాలో వంద రోజుల పర్యటన చేసి, అమెరికా ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా కార్యసిద్ధి hanuman దేవాలయంలో ఖచ్చితంగా ప్రవచనం చెప్పాలి అనేటువంటిది మా అప్పాజీ గారి యొక్క ఆజ్ఞ. అది అక్కడికి వెళ్ళి అక్కడ ప్రవచనం చెప్పి నేను దాదాపు అమెరికాలో పద్దెనిమిది రాష్ట్రాల్లో మొన్న ప్రవచనం చెబితే పద్దెనిమిది రాష్ట్రాల్లో నాకు కనిపించిన ఒకే ఒక అద్భుతమైనటువంటి అంశం ఏమిటి అంటే, ఎక్కడ చూసినా అక్కడ అప్పాజీ గారి యొక్క దివ్యమైనటువంటి భగవద్గీత అధ్యయనం చేసినటువంటి బాలకులు. అసలు ఇది సాధ్యమా? ఎంత అద్భుతము అంటే, మొన్న డల్లాస్లో గిన్నిస్ రికార్డు అనేటువంటిది చాలా చిన్న మాట. ఇంకా ఏదైనా పెద్ద పెద్ద రికార్డులుంటే ఆ రికార్డులు కూడా ఇంకా అందనటువంటి అద్భుతమైనటువంటిది. అందుకే ఇది మానవ మాత్రులు చే మానవ మాత్రులచే సాధ్యమయ్యేటువంటి అంశము కాదు. అటువంటి అమెరికా పశ్చిమ దేశంలో సనాతన భారతీయ దివ్య విజయ యాత్రగా అద్భుతంగా భగవద్గీతను అన్ని వేల మందితో అద్భుతంగా చేయటం అనేటువంటిది అపర దత్తాత్రేయులు మాత్రమే చేయతగినటువంటిది. అది కనులారా వీక్షించడం జరిగింది. అది అనితర సాధ్యం. ఎందుకంటే పూర్వేషామపి గురుహు అని పతంజలి యోగ సూత్రాల్లో మొదటి గురువు ఎవరు అంటే పరమేశ్వరుడు అని. అట్టి పరమేశ్వర స్వరూపమే శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ సద్గురు స్వరూపమైతే, గురువు లేనటువంటి గురువు ఈ జగత్తులో ఒక్కరే, వారే దత్తాత్రేయుల వారు. కానీ వారు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి అంశము నాకు గురువే అనేటువంటి భావనతో భాగవతంలో ఏకాదశ స్కంధంలో యదుమహారాజుకు చెప్పినటువంటి ఇరవై నాలుగు మంది గురువుల యొక్క తత్వబోధలో ఏకాక్షర ప్రదాత గురురిత్యభిధీయతే అనేటువంటి అద్భుతమైనటువంటి వచనాన్ని చూపిస్తే, అటువంటి సత్యమును ఈ జగత్తు ఎందో ప్రతి చోట ప్రాదుర్భవింపచేసేటువంటి ఒక అవతార స్ఫూర్తితో ఈ జగత్తునందు అవతరించినటువంటి దత్తావతార స్వరూపమే మన గణపతి సచ్చిదానంద సరస్వతి స్వామివారు అప్పాజీ. ఎందుకంటే ప్రేమగా అందరం పిలుచుకునేటువంటిది మాకు స్వామీజీ అనడం కంటే కూడా అప్పాజీ అంటే హృదయమంతా కదిలిపోతుంది, హృదయమంతా దివ్యధామం అయిపోతుంది, ఆనందమయమవుతుంది. అమెరికా ఏమిటి, అమెరికాలో భగవద్గీత ఏమిటి? నేను అనుకున్నాను స్వామివారి యొక్క సంకల్పంతో అసలు ఎక్కడ భగవద్గీత రాని పిల్లలు లేరు అక్కడ. తెలుగువారు కాదు, గుజరాతీ వారు, హిందీ వారు, ఎవరిని చూసినా ఏడు వందల శ్లోకాలు ఇలా కంఠాపాఠంగా చెప్పడం ఏమిటి, సుందరకాండ చెప్పడం ఏమిటి, ఒకటేమిటి, ఇవన్నీ కూడా వ్యక్తి చేసేటువంటిది కాదు. ఇది సాక్షాత్తుగా దత్తాత్రేయ గురువు మాత్రమే చేయగలిగినటువంటిది. అది సాధ్యమైంది మొన్న. అందుకే నాకు గిన్నిస్ రికార్డు అనేటువంటిది చాలా చిన్న మాట అనిపించింది. స్వామివారేమిటి, స్వామివారు సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ సద్గురు స్వరూపము. కాబట్టి వారికి ఎన్ని రికార్డులు ఇచ్చినా ఏది ఇచ్చినా అది పూర్తిగా కూడా తక్కువే. ఎందుకంటే ఈ భూఖండం మీద ఎవ్వరూ చెయ్యలేనటువంటి మహత్తరమైనటువంటి పని ఇవార ఈ రోజున చేస్తున్నటువంటిది ఒకే ఒక్క స్వామివారు, వారు సాక్షాత్తు అప్పాజీ గారు. కాబట్టి ఆ ఆ స్ఫూర్తి అంటే ఆ వయస్సులో అంత కష్టమైనటువంటి, ఎందుకంటే ఖండాంతరాలు దాటి అక్కడికి వెళ్ళి అక్కడ అన్ని గంటలు, ఇప్పుడు భాగవత ప్రవచనం అద్భుతంగా కార్యసిద్ధి hanuman క్షేత్రంలో భాగవతం, నేను ఎందుకంటే నాకు చాలామంది పంపిస్తూ ఉంటారు, చూస్తూనే ఉన్నాను. అద్భుతమైనటువంటి భాగవతం, అసలు ఆ హాలు సరిపోవట్లే. అమెరికాలో సాధారణంగా నేను ఎప్పుడు వెళ్తే చెప్తూ ఉంటా ఏమిటి అంటే, అక్కడ వారం మొత్తంలో ఒక వీకెండులేనే వీళ్ళందరూ బలంగా ఉంటారు, మిగతా రోజుల్లో పూర్తిగా వీక్గా ఉంటారు అందరూ కూడా. కానీ ఒక్క కార్యసిద్ధి hanuman దేవాలయంలో మాత్రమే వీకులో కూడా విపరీతమైన బలంగా ఉండేటువంటి ఒకే ఒక్క చోటు కార్యసిద్ధి hanuman క్షేత్రం. అక్కడ ఏ రోజు వెళ్ళినా వేల కొద్ది జనం, వేల కొద్ది జనం. అసలు అమెరికా, నేను ఉంటున్నది అమెరికాలోనా లేకపోతే మైసూరులోనా నాకు అర్థం కాలేదు. అంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉన్నది దత్తపీఠం. అలాగే ఈ రోజున ఇక్కడ ఈ విధంగా సనాతన ధర్మం కోసం అప్పాజీ స్వామి వారు అలాగే దత్త విజయానంద తీర్థస్వామి వారు చేస్తున్నటువంటి కృషి ఇది అనితర సాధ్యమైనటువంటిది. ఇది వారికి మాత్రం గగనం గగనాకారం సాగరం సాగరోపమ అనన్వయాలంకారం. అందుకే దీనికి పోలిక ఉంటుందా అంటే అప్పాజీకి అప్పాజీ మాత్రమే సాటి, దత్త విజయానంద తీర్థస్వామి వారికి దత్త విజయానంద తీర్థస్వామి వారే సాటి. ఈ విధంగా అద్భుతమైనటువంటి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులే మాబోటి వారిని నడిపిస్తూ ఉన్నాయి. వారి యొక్క ఆదేశం, వారి యొక్క అనుగ్రహము ప్రవచన నిధి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని నాకు అప్పాజీ గారు అందజేసి నా బాధ్యతను మరింత గురుతరం చేసి నిద్రపోకుండా ఈ రోజుకు దాదాపు రెండు వందల యాభైకి పైగా భాగవత సప్తాహాలు రోజు ఏడు గంటల చొప్పున నేను చెప్పగలిగాను అంటే అది పరిపూర్ణమైనటువంటి స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు. అలాగే స్వామివారితో ఇప్పటి నుంచి కాదు మాకు, ఎందుకంటే చాలా దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి ఎక్కడ మేము కలిసిన అపారమైన మాతృప్రేమ, ఆ ప్రేమ అవ్యాజమైనటువంటిది, ఆ ప్రేమకు హద్దు లేదు. అంతటి ప్రేమను కురిపిస్తూ ఆ ప్రేమయే మమ్మల్ని ఈ విధంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నది. ఒకటే మేము కోరుకునేది ఏమిటి అంటే, ఈ విధంగా మమ్మల్ని ముందుకు నడిపించి ఇంకా సనాతన భారతీయ ధర్మ ప్రచారాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి యజ్ఞంలో మమ్మల్ని కూడా ఒక సమిధలుగా వాడుకోవలసిందిగా, ముందుకు తీసుకువెలసి వెళ్ళవలసిందిగా సద్గురుదేవులను ప్రార్థన చేస్తూ, అపరదత్త స్వరూపంగా దత్తాత్రేయుల వారు ఈనాటికి, ఇది అవతారానికి సమాప్తి లేదు, దత్తావతారానికి సమాప్తి లేదు. యస్యాస్తి మాహురే నిద్ర నివాసః సహ్య పర్వతే భాగీరథ్యాం సదా స్నానం ధ్యానం గంధర్వపత్తనే. దత్తాత్రేయుల వారి యొక్క దినచర్యను టేంబేస్వామి వారు ద్విసహస్రీ గురుచరిత్రలో వర్ణించినారు. ఈ యావత్తు భా ఇంతకుముందే స్వామివారి యొక్క ముఖారవింద నుంచి విన్నాం. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయకాః. దత్తాత్రేయ పాదస్పర్శ చేత పునీతం కానటువంటి భూమి ఈ జగత్తులో ఇంకా ఒక భారత భూమి మాత్రమే. యావత్తు భారత భూమి మొత్తం కూడా దత్తాత్రేయ దివ్య పాదస్పర్శ చేత పునీతమవుతూ ఉంటే, అటువంటి ఆ దత్తాత్రేయ దివ్య పాద స్పర్శ ఒక భారతదేశమునే కాదు, ఖండాంతరాల్లో కూడా తీసుకువెళ్ళేట్టుగా అప్పాజీ స్వామి వారికి దత్తాత్రేయుల వారు ఆ బాధ్యతనిచ్చి ఒక భారతదేశమే కాదు యావత్తు మొత్తం విశ్వమంతా కూడా దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల జనాభా కలిగినటువంటి ప్రపంచంలో, నూట తొంభై ఆరు దేశాలు కలిగినటువంటి ప్రపంచంలో, నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు మతాలు కలిగినటువంటి ఈ విశ్వవ్యాప్తమైనటువంటి విశ్వంలో ఒకే ఒక్క ధర్మం ఈ విశ్వాన్ని పాలిస్తున్నది, పోషిస్తున్నది, రక్షిస్తున్నది, కాపాడుతున్నది, అందరినీ అక్కున చేర్చుకుంటున్నది, విశ్వాన్ని అహరహము కాపాడుతూ ఉన్నది. ఆ ధర్మమే సనాతన ధర్మము, ఆ ధర్మమే హిందూ ధర్మము. అట్టి సనాతన ధర్మ ప్రచారాన్ని ఎనిమిది వందల యాభై కోట్ల మందికి నిత్యము చేర్చుతున్నటువంటి స్వామివారు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామివారు మాత్రమే.
కాబట్టి వారి యొక్క అనుగ్రహము దత్తానుగ్రహంగా భావిస్తూ దేవదేవుని చింతించు దినము దినము అని ఈ రోజున ఈ కుంతి మాధవ దివ్య ధామంలో అనగా దత్తాత్రేయ దివ్య క్షేత్రంలో స్వామివారి యొక్క అనుగ్రహం కేవలం చాతుర్మాస్య దీక్షా సమయంలో యతీశ్వర దర్శనం సకల పాపములను, సకల కల్మషములను, ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతికాది త్రివిధ తాపత్రయములను తొలగింపజేస్తుంది అని. అందుకే ఇక్కడికి వస్తే మీరు స్వామివారి దగ్గరికి వచ్చి, ఎందుకంటే సర్వసంగ పరిత్యాగులైనటువంటి యతీశ్వరుల దగ్గరికి వచ్చి మనం ఏమడగాలి? ఇది చాలా తెలుగు వాళ్ళకు చాలా మందికి తెలియదు. నేను చూస్తూనే ఉంటాను, స్వామివారి దగ్గరికి వచ్చి మా ఆవిడ నా మాట వినట్లేదు అని అడ అడగకూడదు. మన సంసారాన్ని వదిలిపెట్టి ఇక్కడికి రావాలి. స్వామివారి దగ్గర అడగవలసింది జ్ఞానం మాత్రమే. కాబట్టి అట్టి జ్ఞానమును అందించటం కోసమే రెండు నెలలు ఎక్కడికి వెళ్ళకుండగా దీక్ష అనేటువంటిది కూడా పట్టుకొని నారాయణ స్వరూపంగా దర్శనమాత్రము చేతనే గురోరనుగ్రహేనైవ పుమాన్ పూర్ణ ప్రజాయతే. వారి యొక్క ఆ ఆ కేవలం యత్కటాక్ష సముపాసనా విధి సేవకస్య సకలార్థ సంపద అని శంకర భగవత్పాదుల వారు కీర్తించినట్టుగా వారి దృష్టి చాలు. ఆ దృష్టి మాత్రము చేతనే మనము అజ్ఞానము నుంచి కూడా దూరంగా వెళ్ళి జ్ఞానాన్ని పొందుతాము. కాబట్టి ఈ దివ్యమైనటువంటి ధామంలో అందరూ కూడా చక్కగా స్వామివారు చెప్పేటువంటి వారి ముఖారవిందం నుంచి వస్తున్నటువంటి జైమినీ భారతమును శ్రవణము చేసి వారు చూపించినటువంటి దివ్యమైనటువంటి మార్గములో వెళ్ళి జీవితములను సార్థకం చేసుకోవాలి అని కోరుకుంటూ మీ అందరికీ కూడా నాకు ఈ విధమైనటువంటి అవకాశాన్ని ఈ రోజున అందించినటువంటి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామి వారి దివ్య చరణారవిందములకు మరొక మారు సాష్టాంగ నమస్కారములు సమర్పణం చేస్తూ అందరూ కూడా చెప్పండి, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.